తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి జన్మదిన వేడుకలు మంగళవారం సాయంత్రం బొదలకూరు పంచాయతీ బస్ స్టాండ్లో ఘనంగా నిర్వహించారు తెలుగుదేశం పార్టీ మరియు తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ సంయుక్త ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి కార్యకర్తలు నాయకులకు పంచిపెట్టారు బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా మండల తెలుగు యువత అధ్యక్షుడు వెన్నపూస రెడ్డి ఉపాధ్యక్షుడు బ్రహ్మదేవి చంద్రశేఖర్ టిఎన్ఎస్ఎఫ్ నాయకులు కలగట్ల సందీపులు మాట్లాడారు మా పెద్దయిన ఉద్యమాల సారథి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి రెడ్డి రాజకీయ వార్సుడు మా యువ నేత సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆ దేవదేవుని ఆశీస్సులతో నిండి నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో కలిగి భవిష్యత్తులో రాజకీయంగా మంచి ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ తలచూరు మస్తాన్ మస్తాన్బాబు పట్టణ టీడీపీ అధ్యక్షులు బొద్దలూరు మల్లికార్జునాయుడు నాయుడు తదితరులు పాల్గొన్నారు ಸರಿ ಸರಿ ಮೊದಲೂರು ಮಂಡಲ ಹೇಡ್ ಕ್ವಾರ್ಟರ್ ಬಸ್ಟಾಂಡ್ ಅಂದು ಸರ್ವೇಪಲ್ಲಿ ಮುದ್ದು ಬಿಟ್ಟ ಮಾವನಾಡು యువతకి ఆదర్శం సోమిరెడ్డి వంశాంకురం మా పసుపు దండుకు సేనానిగా ఉంటూ మా యువనాయకుడు సోమిరెడ్డి రాజన్నకు జన్మదిన వేడుకలో నలభై ఒకటి జన్మదిన వేడుకలో బస్టాండ్లో పొదలకూరు తెలుగుదేశం పార్టీ మరియు తెలుగు యువత టిఎన్ఎస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నాం నిర్వహించడం జరిగింది ఈరోజు సర్వేపల్లి అభివృద్ధికి నిరంతరం మా యువనాయకుడు మాకు ముందుండి నడిపించాలని రాజకీయాల్లో భవిష్యత్తులో మరిన్ని పదవులు ఆశించి యువతకు ఆదర్శంగా నిలవాలని ఆ భగవంతుడు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయన ముందు నడిపించాలని తెలుగుదేశం పార్టీ తరఫున పొదుకూరు మండల ప్రజల తరఫున ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం కొంతమంది వేలాది కార్యకర్తలు వచ్చి ఈరోజు ఈరోజు రాజగోపాల్ రెడ్డి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది ఇటువంటి పుట్టినరోజు రెండో జరుపుకోవాలని ఆ భగవంతుని ఎల్లవెల్ల ఆయుషులు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఆ రాజగోపాల్ రెడ్డికి మనం మనసుగా కోరుకుంటూ అదేవిధంగా ఈరోజు సర్వేపట్లో అనేక యువతకి అభివృద్ధి దిశలో ముందు నుండి రాజగోపాల్ రెడ్డి గారి మార్గంలో ఈరోజు మేమంతో నడుస్తా ఉన్నాం ఇటువంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మంచు కోరుకుంటూ అదే విధంగా తెలుగు తరఫున తరఫున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుసుకుంటా ఉన్నాం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఆయన మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యల కోసం పోరాడి యువ ముఖ్యంగా యువత తరపున పోరాడి మరెన్నో పదవులు పొందాలని ఈ రోజు మేమందరం ఆకాంక్షిస్తా ఉన్నాం మీరు సర్వే పనులు ఒకటే గమనించండి ఎంతమంది రాష్ట్రంలో మంత్రులు బిడ్డలు సోదాలుగా రౌడీజాలుగా పబ్బుల్లోనో ఇంకో విధంగా ఇంకో విధంగా తిరిగి చెడ్డ పేరు చేస్తున్న తరుణంలో సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఎప్పుడు కార్యకర్తలకు ఉపయోగపడతావాడతావా కార్యకర్తల సమస్యలు తెలుసుకుందామా విద్యార్థుల సమస్యలు తెలుసుకుందామా అని చెప్పి నిరంతరం ఆయన సందేశంతో కార్యకర్తలు సిద్ధం చేస్తూ ఆయా ఊళ్ళో ఆయా స్కూల్లో ఏ సమస్యలు ఉన్నాయి ఏమేమి సమస్యలు ఉన్నాయి మనం ఏమేమి చేయగలం లేదంటే పై స్థాయికి తీసుకుపోయి ఏమేమి సాధించగలము అనేసి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు ముఖ్యంగా దాంట్లోనే భాగంగా తొందరలో మొదలకూరు కూడా అనేక సంవత్సరాల కళ మొదలకూరులో ప్రభుత్వ డిగ్రీ కళాశాల గురించి కూడా ఈ రోజు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు పోరాడుతున్నారు అందుకు డిఎన్ఎస్ఎఫ్ తరఫున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఆయన మరెన్నో పదవులు పొందాలని ప్రజాక్షేత్రంలో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉండాలని ఈరోజు కోరుకుంటూ ఉన్నాం రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం